హలో హాయ్ అండి, welcome to Kranthi cuisine cooking channel. ఈరోజు మనం పర్ఫెక్ట్గా మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మామిడి పళ్ళు దొరకని సీజన్లో కూడా ఇలా తాండ్ర చేసుకొని స్టోర్ చేసుకొని మామిడి పళ్ళ ఫ్లేవర్ ఎంజాయ్ చేయొచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని సింపుల్గా మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కేజీ మామిడి పళ్ళను తీసుకొని వాటిని చక్కగా వాష్ చేసి వీటిని తొక్క తీసుకోవాలి. మామిడి పళ్ళది నీట్గా మామిడి పళ్ళ తొక్క తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకొని సన్న సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడి పళ్ళ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని చిన్న సైజు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ల పంచదార అలాగే 3 యాలక్కాయలు వేసుకొని ఇలా పొడిగా చేసుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మామిడి పండు ముక్కలు వేసుకొని మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టేసుకున్న మ్యాంగో ప్యూరీ వేసుకొని అలాగే పంచదార పొడి కూడా వేసుకొని అడుగంటకుండా గ్యాస్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కనీసం 8 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇది అనేది కాస్త దగ్గర పడి అలాగే కలర్ కూడా మారేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ కలర్ వచ్చేసి ఇలా థిక్నెస్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కడాయిని పక్కన పెట్టేసుకొని ఒక మందంపాటి ప్లేట్ తీసుకొని దాంట్లో అడుగు బాగాన అడుగంటకుండా నెయ్యి అప్లై చేసుకోండి పలుచగా. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న మ్యాంగో ప్యూరీని దీంట్లో వేసేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1-2 సార్లు ట్యాప్ చేసుకొని బాగా ఎండ తగిలే చోటున ఇలా బయట పెట్టేసేయండి. 1 నుంచి 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎండబెట్టి తీసిన తర్వాత పలుచగా అలాగే విరిగిపోకుండా నీట్గా వచ్చాయి. నేను చేసిన కేజీ మామిడి పళ్ళకి ఇలా 2 ప్లేట్లలో వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని కటింగ్ బోర్డు పైన పెట్టేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని చక్కగా రోల్ లాగా చుట్టేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. అలాగే చూపించిన విధంగా మిగతా వాటిని కూడా సేమ్ కట్ చేసుకోండి. కావాలి అంటే మీకు బాక్సెస్ షేప్లోనైనా కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా సింపుల్ అండ్ టేస్టీగా మామిడి తాండ్ర ఎలా తయారు చేయాలో. Thanks for watching. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి.